నారాజ్ చేయకుండా వచ్చేసింది.
द्यौः शान्तिरन्तरिक्षं।
చైర్మన్ సాబ్.
ఏదైతే గ్రామ పంచాయతీ భవనం ఈరోజు దాదాపు 20 లక్షలతో కట్టడం జరిగింది. ఆ భవనానికి బీజీఎస్ నుంచి, ఎన్ఆర్జీఎస్ నుంచి, కేంద్ర ప్రభుత్వం నిధులతో, నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో ఈరోజు గ్రామ పంచాయతీ భవనం కట్టడం. దాని తర్వాత ప్రతి ఒక్క విలేజ్లో గత 10 సంవత్సరాలు ఏదైతే యూత్లకు జాబ్ లేక ఇంటికాడ ఉన్నారు, ఉద్యోగాలు లేవు, తల్లిదండ్రులకు భారం అయిపోతున్నారు. వాళ్ళు ఏదో చిన్న కోరిక చెప్పారు, లైబ్రరీ కావాలని. ఖచ్చితంగా ఇప్పుడు ఓల్డ్ గ్రామ పంచాయతీ భవన్ ఎక్కడ? మన భవనం ఉన్నదే మరి గ్రామ లైబ్రరీ లేదా?
విడిసి ఏర్పాటు చేసుకుంటే లైబ్రరీ విడిసి ఏర్పాటు చేసుకోవాలి.
ఖచ్చితంగా నేను లైబ్రరీ కోసం ఏసీపీ చైర్మన్ బుక్స్ కోసం కానీ దానికి టేబుల్ కుర్చీలకు కానీ ఇస్తా. ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. జిమ్ గురించి కూడా చెప్పారు. జిమ్ అంటే ఎట్లా ఉంటుందంటే దానికి ఒక ప్రతినిధిని వహించాల. కొద్దిగా సామాన్ తెచ్చి పెట్టుకుంటే పాడైపోతుంది, ఎవరన్నా ఎత్తుకపోతే అది అట్లనే. మీరు ముంగట వచ్చి యూత్ కమిటీ ఫామ్ చేయండి, దాన్ని కూడా ఏదైతే వస్తువులు దొరుకుతాయి అది కూడా ఇవ్వటానికి నేను సిద్ధమున్నానని తెలియజేస్తున్నాను. ఇప్పుడే సోదరుడు రామ్ గారు చెప్పారు, నాకు ఒక్కటే ఉద్దేశం ఉంది, మా గ్రామం డెవలప్మెంట్ కావాలా, ఇక్కడ ఏదైతే ఓటు వేసిండ్రో మన కార్యకర్తలు పనిచేసి వాళ్ళతోనూ ఉంటూ అభివృద్ధికి పాటపడుతూ అన్ని విధాల సహకారం అందిస్తారని చెప్పడం చాలా సంతోషకరం. 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరుగుతాయి. ఎలక్షన్స్లో ఇద్దరు నిలబడతారు, మూడు ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. ఓడిపోయిన తర్వాత కూడా పెద్ద మనసుతోని అందరు కలిసి పనిచేసడం అంటే ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హౌసింగ్ గురించి చెప్పారు. భారత్ వికసిత్ ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఏదైతే భారత్ వికసిత్ ప్రచార యాత్ర అని నడుస్తుంది. ఇప్పుడు మేము మన భైంసా మండలం కూడా నడుస్తుంది. మీ ఊరు కూడా వస్తుందా? వచ్చిందా? వచ్చిందా?
వికసిత్ యాత్ర
వచ్చిందా?
బండి ఇక్కడే వస్తుందా?
మీ ఊళ్ళో వచ్చిందా ప్రోగ్రామ్? ప్రోగ్రామ్ అయితే ఆ ప్రోగ్రాంలో హౌసింగ్ గురించి అప్లికేషన్స్ ఉన్నాయి. 3,80,000 రూపాయలు ఒక్కొక్క హౌసింగ్కు ఇవ్వటానికి మన కేంద్ర ప్రభుత్వం ఒకటి వచ్చింది. ఆగాక కూడా మన స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఉంది వాళ్ళు కూడా హౌసింగ్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఏ హౌసింగ్ కావాలా, నేను ఒక్కటే కోరుతున్నాను. ఇక్కడ విలేజ్లో ఉన్న పెద్ద మంది వీడీసీ వాళ్ళు కానీ మంచి మంది కానీ నేను ఒక్కటే కోరుతున్నాను, న్యాయపరంగా ఎవరికి ఇల్లు లేవు, ఎవరు కిరాయి ఇంట్లో ఉంటారు, ఎవరు గుడిసెలో ఉంటారు, ఎవరు రేకులలో ఉంటారు, వాళ్ళకు న్యాయపరంగా మీరు ఇల్లు ఇది ఖచ్చితంగా ఇస్తాను. ఇంకా అవకతవకలు చేసుకొని మంచోళ్లకు నీ ఇల్లు ఇచ్చి బీద వాళ్లకు తక్లీఫ్ చేయకుంటే నేను సహించానని ఖచ్చితంగా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. నేను ఒకటే బీద వాళ్ళు ముంగట పోవాలా, బీద వాళ్ళు మంచిది కావాలా, నేను ముంగట వచ్చిన. ఇక్కడ అవకతవకలు అది ఇట్లా జరిగితే నేను క్షమించాలని మీకు అందరికీ సభాముఖంగా కానీ మన వార్డు మెంబర్స్ కానీ సర్పంచ్ కానీ ఎవరైనా కానీ నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. బీద వాళ్లకు ఇల్లు అయింది. క్రమశిక్షణ 5 సంవత్సరాలు నాకు భగవంతుడు టైం ఇచ్చింది. క్రమశిక్షణ గుడిసెలలో ఉన్నందుకు కేరళలో ఉన్నందుకు రాయండి, నేను ఖచ్చితంగా ఇల్లు ఇస్తాను మీకు అందరు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా విలేజెస్లో ఏమైనా సమస్యలు ఏంటంటే రేపు 28 నుంచి గ్రామ సభ ప్రతి ఒక్క విలేజ్లో పెడుతున్నారు. ఆ గ్రామ సభలో రేషన్ కార్డు లేనోళ్ళు, రేషన్ కార్డుల పేరు యాడ్ చేసిన వాళ్ళు ఏ విధంగా కూడా గ్రామ సభలో మీరు ఇక్కడ MRO, MPDO office, special officer వస్తారు. నేను కూడా మొత్తం విలేజ్కి అయితే నేను మొత్తం గ్రామ పంచాయతీలకు నేను రాలేను. 10 రోజుల్లో ఇవి కంప్లీట్ చేయాలా. నేను కూడా ఒక ప్రతి మండలంలో ఒక విలేజ్కి పోతాను. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరికి రేషన్ కార్డు లేదు పేరు నమోదు చెప్పింది వాళ్ళకు నేను ఖచ్చితంగా మండల ఆఫీస్ నుంచి నేను రేషన్ కార్డు ఇప్పిస్తా. పెన్షన్ గురించి కూడా అందులో గ్రామ సభలో చెప్పే అవసరం ఉన్నది. పెన్షన్ లేని వాళ్ళు కూడా ఆధార్ కార్డు చూపించి పేరు నమోదు చెప్పింది, వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వడానికి సిద్ధం చేస్తాను తెలియజేస్తున్నాను. భగవంతుడు నాకు 75 సంవత్సరాల నుంచి కలలు కన్న మన ముధోల్ గడ్డ మీద ఉన్న మన ముధోల్ తాలూకా సోదరులు ఒక్కసారి భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేయాలని కలలు కన్నారు. అది నా అదృష్టంలో నా రూపంలో ఇక్కడ సాకారమైంది. జెండా పెట్టడం సాకారం అయిపోయింది. ఖచ్చితంగా ప్రజాసేవయే మానవ సేవ అని నా ఆఖరి ప్రాణం వరకు మీకోసం ఉంటా, మీకోసమే పనిచేస్తాను. ఎప్పుడు మీరు రావచ్చు. నాకు ప్రతిపక్షాలు కానీ పక్షాలు కానీ ఓటు వేసిన వాళ్ళు కానీ ఓటు వేయని వాళ్ళు కానీ నాకు ఎటువంటి భేదాలు లేవు. అందరు ముధోల్ తాలూకాలో ఉన్న అన్నదమ్ములు, సోదరులు, అక్కలు, చెల్లెలు నా వాళ్ళే, నా వాళ్ళే, నా ఇంటికాడ ఉన్న వాళ్ళే అని అనుకొని నేను ప్రజా దర్బార్ పెడుతున్నా. మీకు ఖచ్చితంగా రావచ్చు. మీ సమస్యలు నా శాయశక్తులతో మీ సమస్యలు పూర్తిగా చేస్తాను. అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీ కానీ ఈ విధంగా గిట్ట అయితే ఖచ్చితంగా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను, డెవలప్మెంట్ చేసే బాధ్యత నా మీద ఉంది. నేను ఖచ్చితంగా డెవలప్ చేస్తాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చింది సార్. ఎంత మంచి మెజార్టీ వచ్చిందంటే మా చుట్టుపక్కల తాలూకాలో లేని మెజార్టీ మీకు వచ్చింది సార్. మీరు మా గ్రామానికి కొంచెం నేను నాకన్నా ముందు వచ్చిన వాళ్ళతోటి ఏదైనా నేను వెనుకబడి ఉంటా. మళ్ళీ 5 సంవత్సరాలు మీకు పని చేసిన తర్వాతనే మీకు ముందరికి వస్తా. అప్పటి వరకు నా ముందర నాకు ఇప్పుడు ఉన్న ప్రస్తుతం మీకు ఎవరెవరు పని చేసారో వాళ్ళ ద్వారానే నాకు మంచిగా కొంచెం ఏం లేదు సార్, ఒక హౌసింగ్లో ఇండ్లు కట్టే వాళ్ళకి ఇండ్లు కొంచెం ఒకటి రేషన్లా ఒక అప్లికేషన్ వస్తుంది సార్.
ఆనందరావు పటేలే ఇంకో
ఇప్పుడు అంత్యోదయ కార్డులు అంటున్నారు, అదొకటి సార్.
ముందు పని చేసింది ఆనందరావు పటేలే.
మళ్ళీ లేడీస్ 120 మంది లేడీస్ ఉన్నారు సార్. వాళ్ళకు అందరు పిఎఫ్ అనే ఉన్నారు సార్. పిఎఫ్ ఉన్నది కానీ పిఎఫ్ బీడీ పెన్షన్ లేక 120 ఉన్నారు సార్. మళ్ళీ 57 సంవత్సరాల వాళ్ళు 60 మంది ఉన్నారు సార్. ఈ మూడే పనులు సార్ నేను కోరుకునేది. ఒకటి ఇండ్లు, ఒక ఆడోళ్ళ పెన్షన్లు, ఒక మొగోళ్ళ పెన్షన్లు, అది ఒక రేషన్లా ఒక ఆప్షన్స్ ఒకటి. మూడే. ఈ మూడే మూడు కోరికలు మీకు చేయాలని నీకు కాలు మొక్కుతున్నా సార్. నేను వేరేది ఏం కోరుకున్నా సార్, ఈ మూడే పథకాలు. గరీబ్ వాళ్ళకి ఇండ్లు ఉన్నాయి సార్. ఇండ్లు ఆ పాత గత ప్రభుత్వం ఇస్తానంటే వాళ్ళకంటే అందరూ 3 లక్షలు అనుకుని అందరూ ప్రారంభం చేసింది సార్. అందరూ అట్లనే ఉన్నాయి సార్.
ఇప్పుడు మా ఇండ్లు అట్టనే
అందుకోసమే ఆ ఇళ్ళది ఒకటి సార్ సమస్య, ఒకటి పెన్షన్ సార్, 57 సంవత్సరాలు పెన్షన్ ఒకటి, ఇళ్ళది ఒకటి, 35 కిలోల బియ్యం కొంచెం గరీబ్ వాళ్ళు అంటున్నారు, ఆప్షన్ వస్తే అంత కార్డు. అంటే ఈ మూడు కోరికలకు నేను ఎక్కువ కోరిక కోరేది ఏమీ లేదు సార్. ఉన్నది గరీబ్ గరీబ్ అంతే, అంతే ఒక్కటే పని సార్. కాకపోతే సార్ ఫస్ట్ ప్రిఫరెన్స్ సార్, నీకు దండం పెడుతున్నా సార్, వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ సార్. మళ్ళీ 5 ఇయర్స్ మీరే వస్తారు, మీకు పని చేసినాకనే అప్పుడే ఈ వానల పనుల మళ్ళీ నేను మాట్లాడతాను. అప్పటి వరకు నేను ఏం దగ్గర ఆశపడని అందరి సభ ముంగడ కోరుకుంటున్నాను సార్. జై శ్రీ.